గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే, ఆలస్యం చేయొద్దు, త్వరగా కౌంటర్ దాఖలు చేయండి, టీజీపీఎస్సీకి హైకోర్టు ఆదేశం, గ్రూప్ 1 నియామకాలపై స్టే ఎత్తివేయాలనేసి పిటిషన్లు వేస్తున్నారు అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి గ్రూప్ 1 సంబంధించినటువంటి జూన్ 12న మనకు మొత్తం కూడా కేసు అనేది పోస్ట్ పోన్ చేసి జూన్ 30 వరకున దీన్ని ఎక్స్టెండ్ చేయడం జరిగిందండి. సో ఎందుకంటే గ్రూప్ 1లో వివిధ కేసులు ఉన్నాయి కదా, అవన్నీ కూడా విందామనే ఉద్దేశంతో జూన్ 30 వరకు పోస్ట్ పోన్ చేయడం జరిగింది అనమాట. ఇప్పుడు ఈ యొక్క గ్రూప్ 1పై నియామకాలపై స్టే ఎత్తివేయాలని పలువురు అభ్యర్థులు హైకోర్టులో దాఖలు చేసి పిటిషన్లపై బుధవారం వాదనలు జరిగాయండి. అయితే కొంతమంది ఏం చేస్తున్నారంటే సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ వాళ్ళు ఈ యొక్క స్టే ఇవ్వండి, కొట్టేసేయండి అన్నట్టుగా చెప్తున్నారు. వీటిపై కౌంటర్ దాఖలు చేసేందుకు మరింత సమయం కావాలని టీజీపీఎస్సీ తరపు న్యాయవాదులు కోరగా విచారణ ఆలస్యం చేయొద్దనేసి ఎంపికైన అభ్యర్థులు ఇబ్బందులు ఉంటాయని హైకోర్టు స్పష్టం చేసిందండి. మొత్తానికి అయితే తెలంగాణలో గ్రూప్ 1 మళ్ళీ ఫస్ట్ స్టేజ్కి వస్తుంది. ఎందుకంటే ఇప్పటికి కూడా దీనికి సంబంధించినటువంటి మరి ఎటువంటి అప్డేట్ అంటే ఎటువంటి తీర్పుతో ముందుకు సాగట్లేదు కాబట్టి మొత్తం కూడా ఎక్స్టెండ్ అవుతూనే ఉన్నది. మరి ఫైనల్ జడ్జిమెంట్ వచ్చే వరకు కూడా సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ అయినా సరే, నాన్ సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ అయినా తుది తీర్పుకు నియమబడి ఉండాల్సిందే. ఖచ్చితంగా హైకోర్టు ఏం చెప్తుందో ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అదేవిధంగా వచ్చే నెల ఏదైతే ఉన్నదో దాదాపుగా పూర్తి అయ్యే అవకాశం ఎక్కువగా కనబడుతుంది వచ్చే నెలలో దీనికి సంబంధించినటువంటి కేసు స్టేటస్ అన్నీ కూడా. సో మొత్తానికి అయితే తెలంగాణలో మళ్ళీ కూడా గ్రూప్ 1 మళ్ళీ జూన్ 30 వరకు కూడా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. మరి జాబ్ క్యాలెండర్ దీనివల్ల డిలే అవుతుందా అంటే డిలే అవుతుందండి. ఖచ్చితంగా ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో అవి కంప్లీట్ చేసుకున్న తర్వాత దీనికి సంబంధించినటువంటి బ్యాక్లాగ్ పోస్టులు, అదేవిధంగా వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలు అన్నీ కూడా గుర్తించి మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు ఉన్నది. సో ఖచ్చితంగా అయితే బ్యాక్లాగ్ పోస్టులు లేకుండా చూడడానికే ప్రభుత్వం భావిస్తుందనేసి సమాచారం అండి. ఖచ్చితంగా మరి గ్రూప్ 1 నియామకాలు చేపట్టిన తర్వాతనే గ్రూప్ 2 నియామకాలు, అదేవిధంగా గ్రూప్ 3 నియామకాలు చేపట్టడానికి ముందుగా ఉన్నటువంటి ఉన్నది. సో మొత్తానికి అయితే మరి వచ్చే నెలలో ఖచ్చితంగా మరి తీర్పు వస్తుందనేసి ఆశతో ఉన్నారు. సో ఏదైనా సరే మరి గ్రూప్ 1పై అసలు నిజంగా అవకతవకలు జరిగాయా లేదా అన్నట్టు కూడా ఈరోజు ప్రశ్నార్థకంగా మారింది. సో మొత్తానికైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మరి గ్రూప్ 3కి సంబంధించినటువంటి ఏదైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉన్నదో అవి కూడా వాయిదా వేయడం జరిగింది. సో నెక్స్ట్ స్టెప్ చూడాలి సార్ ఏ విధంగా ఉంటుందో. ఖచ్చితంగా అయితే మరి గ్రూప్ 1 తర్వాతనే గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3 నియామకాలు చేపట్టాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఉన్నది కాబట్టి చూడాలి. నెక్స్ట్ వారంలో మనకు స్థానిక సంస్థల ఎలక్షన్ సంబంధించినటువంటి కోడ్ అనేది రావడం జరుగుతుంది కాబట్టి మరి జాబ్ క్యాలెండర్ మరి డిలే అవుతుందా లేదా అనేసి అడుగుతున్నారు. ఖచ్చితంగా ఈ నియామకాలు చేపట్టిన తర్వాత సో ఎన్నికలు అయిపోయిన తర్వాతే మనకు జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది my dear friends. So ఇదే మనకు ఈరోజు వచ్చినటువంటి అప్డేట్. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.